ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిద్దామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై చర్చించేందుకు వినాయక విగ్రహాల మండపాల బాధ్యులు, ఆయా శాఖల అధికారులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, ముస్లిం క్రైస్తవ ప్రతినిధులతో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో మంగళవారం శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, Sircilla Vemulawada municipal చైర్పర్సన్లు జిందం కళ, రామతీర్థ మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా ఐకమత్యంతో చేసుకోవాలని కోరారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని వివరించారు. పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. మండపాల నిర్వాహకులు, యువత, అధికారులు చెప్పే సలహాలు పాటించాలని సూచించారు. ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధన మేరకు రెండు సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని, నిర్వాహకులు ఏ రోజున నిమజ్జనం చేస్తున్నారో పోలీస్ శాఖ వారికి తెలియచేయాలని సూచించారు. హైదరాబాద్ లో ఇప్పటికే వినాయక నవరాత్రి ఉత్సవాలపై సీఎం సమావేశం నిర్వహించారని గుర్తు చేశారు. ఏ ఇబ్బంది ఎదురైనా తాము అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఉత్సవాలు ప్రారంభం నుంచి నిమజ్జనం అయ్యేదాకా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ఈ నెల ఏడవ తేదీన మొదలు కానున్న వినాయక నవరాత్రి ఉత్సవాలు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్ సెస్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. సిరిసిల్ల వేములవాడ మున్సిపల్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాల నిమజ్జనం సందర్భంగా కావాల్సిన క్రేన్స్, జేసీబీలు, విద్యుత్ దీపాలు, నీటి సదుపాయం కల్పించాలని ఆయా కమిషనర్లు ఆదేశించారు. మండపాల వారీగా మున్సిపల్ సిబ్బందిని నియమించి పారిశుద్ధ్య పనులు చేయించాలని సూచించారు. ఇక్కడ వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, ఆర్డీఓలు Ramesh, Rajeshwar, D S P Chandrasekhar Reddy, Vemulawada municipal vice chairman Bingi Mahesh, municipal కమిషనర్లు మీర్జా ఫసాద్, అలీబేగ్, సంపత్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్షంగా రాజకీయ జీవితంలో ఉన్నటువంటి గమనిస్తుంటే ఇరవై ఏడు ఇరవై ఏళ్ళలో కూడా ఎక్కడ కూడా ఎలాంటివి కక్ష సాధింపు ధోరణితోటి వినాయక చవితి నాడు జరిపిన సందర్భాలు ఎక్కడ కూడా మాకు కనిపించలేవు, దాఖలు లేవన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, నేను దేవస్థానం చైర్మన్గా వేములవాడలో రెండు మార్లు పనిచేసినప్పుడు నాలుగు వినాయక చవితికి సంబంధించినటువంటి నిమజ్జనోత్సవాల్లో గ్రామం అంతా కూడా తిరిగినప్పుడు ఉన్నారు మా ముస్లిం మత పెద్దలు, వాళ్ళ మసీదు నుంచి పోతే మంచినీళ్ళు ఇచ్చి సంస్కృతిని పండుగను స్వాగతించిన తీరును కూడా మేము స్వయంగా చూసినాం. అంటే మన దగ్గర ఇక్కడ చక్కటి వాతావరణం ఉంది కాబట్టి అలాంటివి ఏమి జరగకుండా ఉంటుందనే ఒక భావన ఈ సందర్భంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందని ఒక భావన వ్యక్తం చేస్తూ, ఇక్కడ మీరందరూ కూడా యువత, నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ మండప నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్నా, సూచన చేస్తా ఉన్నా, సలహా ఇస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను ఘనంగా నిర్వహించుకోవడానికి మీరు వేసుకునే తగు ఏర్పాట్లకు సహకారం అందిస్తుంది. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు, సలహాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయా మండల పట్టణ సంబంధించినటువంటి రెవెన్యూ, పోలీస్ శాఖకు సంబంధించి ఇతర లైన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలు తీసుకొని మనం శాంతియుతంగా ఈ తొమ్మిది రోజులు కూడా ఘనంగా స్వామివారికి నివేదన కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమం చేసుకొని నిమజ్జనం నాడు మాత్రం శాంతియుత వాతావరణంలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వంతో ముందుకు పోవాలి. గ్రామ పెద్దలు చెప్పినటువంటి గ్రామంలో ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు బహుశా గ్రామాల్లో లేకున్నప్పుడు కూడా ఆయా గ్రామ పెద్దలు, పట్టణాల్లో మున్సిపల్ చైర్మన్స్ ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకొని మరి నిమజ్జనోత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపి లోక కళ్యాణం జరగడానికి, మన ప్రాంతం సుభిక్షంగా ఉండడానికి, అందరూ సుఖ సంతోషాలతో ఆయుధ దర్శనంతో ఉండడానికి, ఆ స్వామివారి వినాయకుడి ఆశీస్సులు అందడానికి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమానికి మరి ప్రీతి పాత్రులు కావాలని సందర్భంగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి పండుగ అంటేనే పండుగ అంటేనే బాజా భజంత్రీలు, కోలాటాలు, ఆ జోష్ చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా తెలుసు. కలెక్టర్ గారు విద్యార్థి దశలో కానీ, ఎస్పీ గారు విద్యార్థి దశలో కానీ, నేను విద్యార్థి దశలో కానీ వినాయక పండుగ వచ్చిందంటే అదో ఆనందం, అదో ఉత్సాహం, అందులో పాల్గొనాలని. కాబట్టి నేను ప్రభుత్వం పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తూనే, ఏదైతే బాజా భజంత్రుల మధ్యలో ముందుకు పోయే క్రమంలో ఈ ఈ మధ్యలో సంస్కృతి మనకు సౌండ్ సిస్టంలో డీజేలు రావడం, దానికి సంబంధించి కూడా ఈ మధ్యలో కోర్టుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కొన్ని రావడంతో ప్రభుత్వం పక్షాన కొన్ని కొన్ని సందర్భాల్లో నియంత్రణ పెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నాల వల్ల అక్కడక్కడ నిర్వాహకులకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు మాకు చెప్పినప్పుడు మేము పోలీస్ శాఖ చెప్పినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మీ నిర్వాహకులందరూ కూడా నేను బాజా భజంత్రులు ఉండాల్సిందే, కోలాహలం ఉండాల్సిందే, అంగరంగ వైభవంగా వినాయకుడి నిమజ్జనం తీసుకుపోవాల్సిందే. దానికి తగ్గట్టుగా శబ్ద కాలుష్యాన్ని మరింత పెంపొందించకుండా ఏదైతే కోర్టు చెప్పిన దాన్ని పాటిస్తూ నేను ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. రెండు సౌండ్ బాక్సులను తప్పనిసరిగా ప్రతి వినాయకుడు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పని వారికి చెప్పడం, వారు కూడా రెండు బాక్సులకు పరిమితం అయితే బాగుంటుంది. రెండు బాక్సులతోని మళ్ళీ అదనంగా ఎంప్లిఫైర్లు ఈ మధ్యలో కొత్త కొత్తగా వచ్చి బాగా వాటిని ఏమంటారు వచ్చినటువంటిది మీరు తీసుకుపోయి ఏం చూపెట్టారు మిక్సర్. ఇప్పుడు రెండు బాక్సులు మిక్సర్ అవసరమా, రెండు బాక్సులు మిక్సర్ లేకుండా నడుస్తుందా? రెండు బాక్సులకు సంబంధించి అంటే నియమ నిబంధనలకు అనుసరించి ముందుకు పోయే క్రమంలో ప్రభుత్వ సహకారం కూడా అందివ్వాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నేను కూడా అందుబాటులో ఉంటా. ఆ సందర్భంలో కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు, ఎస్పీ గారు అందుబాటులో ఉంటారు. ఆ పండుగను మనం ఘనంగా జరుపుకుందాం. ఇంతకుముందు ఎస్పీ గారు ఒక మాట అన్నారు, కలెక్టర్ గారు కూడా తర్వాత తదుపరి వారు వారు కూడా సూచన సలహా ఇస్తారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ఏ రోజులు చేసే వాళ్ళు ఉంటే ముందే సమాచారం ఇస్తే, తొమ్మిది రోజులకు ఇస్తే సమాచారం, పదకొండు రోజులకు అక్కడక్కడ బహుశా కొన్నే ఉంటాయి, వేల వేలు ఎక్కువ ఉంటాయి, అవి కూడా ముందే సమాచారం ఇచ్చినట్టయితే పోలీస్ శాఖ ఎస్పీ గారు బయటకు పోయినప్పుడు చెప్పడం జరిగింది. మరోసారి చెప్తా, ఎస్పీ గారు బహుశా ఇప్పుడు సీసారి సిరిసిల్ల పోయినప్పుడు ఒకసారి వస్తుందా, విడివిడిగా వస్తుంది వస్తుంది కదా. పదకొండు రోజులు కూడా కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది. మనం బలవంతంగా పోయినసారి కొందరు, నేను పోలీస్ శాఖ అధికారులకు ఈ సందర్భంగా భక్తుల విశ్వాసాన్ని, ఆలయ మండప విశ్వాసాన్ని దయచేసి తప్పు పట్టకండి. వాళ్ళు పదకొండు రోజులకే వేయాలనుకుంటే పదకొండు రోజులకు అవకాశం ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు మనకు మనకి. కాకపోతే మీరు ముందుగా వారి దగ్గర ఆలయ మండప నిర్వాహకులు చెల్లి ఎన్ని రోజులకు వేస్తారో తీసుకుని దాని ప్రకారం పోవడం కోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ప్రారంభమైనప్పుడు కొన్ని సిరిసిల్ల వేములవాడ గ్రామాల పెద్ద ఇబ్బంది రాకపోవచ్చు. మనకు ఎక్కువ వినాయకులు ఉన్నప్పుడు పోయే క్రమంలో ఎక్కువగా నిర్వాహకులకు సంబంధించి ఫ్రెండ్లీ పోలీసింగ్గా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను. పోయినసారి కొంచెం ఇబ్బంది అక్కడక్కడ వచ్చిందనేది వినను కాబట్టి ఆ కోణంలో మీరు సహకారం అందించాలి మా ఆలయ మండప నిర్వాహకులకు అని చెప్పి, మీరు చేసేది శాంతియుత వాతావరణంలో జరగాలంటే వాళ్ళకు కూడా నేను కూడా తప్పనిసరిగా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే మా వాళ్ళకు, కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్లకు మా దృష్టికి తీసుకురావాల్సినట్టు మీ తప్పనిసరిగా ఆలయ మండప నిర్వాహకులకు ఆయా ప్రాంత పెద్దలకు మాట్లాడి ప్రభుత్వం చెప్పేది వినండి, పోలీస్ శాఖ చెప్పేది వినండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తామన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే టఫ్ జాబ్ పోలీస్ శాఖ ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు. ఇప్పుడు ఈ సమయంలో హైదరాబాద్లో ఉన్నటువంటి దానికి బందోబస్తు పంపాలి, ఇక్కడ పోలీసులు అనేది కూడా ఎస్పీ గారు చెప్తారు కాబట్టి ఉన్న వారితో ఉన్న ఉన్న మన వనరులతోనే మనం ఈ కార్యక్రమం చేసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా మీరు అంటారు ప్రతి సందర్భంలో అక్కడక్కడ ప్రతి యువకుడు పోలీసు కావాలి సందర్భాన్ని బట్టి. కాబట్టి మండపాలలో కూడా మీరు కూడా చెప్పండి, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులను తీసుకొని వారికి కూడా సహకారం అంటే సామాజిక సేవ చేసే యువత కూడా ఈసారి బాగా అన్ని గ్రామాల్లో కూడా వచ్చింది. పట్టణంలో వారిని కూడా గుర్తించి వారి బాధ్యత ఇచ్చినట్టయితే ఇది యూజ్ఫుల్ కావడానికి అవకాశం ఉంది. కానీ మీరు
తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు, పిల్లి శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఇరవై రెండు మంది సభ్యులు మంగళవారం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజేలో చేరారు. స్థానిక తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో టీయూడబ్ల్యూజే రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్ వారికి సభ్యత్వాలను నమోదు చేయించి రసీదులను అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు సంతోష్ కుమార్ మాట్లాడుతూ అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ వారసత్వ చరిత్ర కలిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘంలో తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ జాయిన్ అవ్వడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జిల్లా యూనియన్ పక్షాన సాదర స్వాగతం పలికారు. జర్నలిస్టుల హక్కులు, సంక్షేమం, భద్రత కోసం చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్న యూనియన్ టీయూడబ్ల్యూజే అని చెప్పారు. యూనియన్ ఉద్యమ వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర నాయకత్వం మార్గదర్శకంలో మనమందరం ఐక్యంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ముత్యం, రాష్ట్ర లీగల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు రేగుల దేవేందర్, పిల్లి శ్రీనివాస్, అందే దేవేందర్, దొంతుల ఆంజనేయులు, వెంగళ శ్రీనివాస్, లింగారెడ్డి, రంగు శ్యామ్, సిరిపాక ప్రణయ్ రెడ్డి, రాజశేఖర్, దుబ్బాక రాజు, సాగర్, పరశురాములు, దినేష్, రాజేష్, సాగర్, ప్రశాంత్, మధు, పరశురాములు, శ్రీనాథరావు, యాస్పాల్, యాదగిరి, సంతోష్ కుమార్, రాజశేఖర్, బాలు, రామచంద్రం, దేవేందర్లు పాల్గొన్నారు.
అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఉన్న టీయూడబ్ల్యూజే ఐజేయులో తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులందరూ సభ్యత్వం తీసుకోవడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన స్వాగత సుమాంజలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో రాష్ట్ర నాయకత్వము ఉద్యమ స్ఫూర్తితోటి మనమందరం ఐక్యంగా పనిచేద్దామని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ వాళ్లకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.
హైదరాబాద్ లో కబ్జారాయుళ్లను హడలెత్తిస్తున్న హైడ్రా సేవలను రాజన్న సిరిసిల్ల జిల్లాలో విస్తరింపచేయాలని సహజ వనరుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బొడ్డు దేవయ్య కోరారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొడ్డు దేవయ్య బొడ్డు దేవయ్య చందనగిరి గోపాల్ మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో చెరువులు, కుంటలు కబ్జాకు గురై కన్వెన్షన్ల నిర్మాణం చేపట్టగా వాటన్నింటినీ హైడ్రా సంస్థ కూల్చివేయడాన్ని సహజ వనరుల పరిరక్షణ సమితి ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ తరహాలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు హైడ్రాను విస్తరింపచేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. అలాంటి ప్రాంతాల్లో ఇప్పటికే విట్టలు, కొండలు కబ్జాకు గురవుతున్నాయని, మరోవైపు చెరువులు, నాలాలను కబ్జా చేసి నిర్మాణాలను చేపట్టారని హైడ్రా సంస్థ ప్రత్యేక దృష్టి పెట్టి సిరిసిల్లలో తన కార్యకలాపాలను కొనసాగించాలని, ఇందుకై ప్రభుత్వ విప్ శ్రీనివాస్ ప్రత్యేక చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోలి రాంబాబు, ప్రధాన కార్యదర్శి చంద్రగిరి గోపాల్, రాష్ట్ర కోశాధికారి వాసం మలేశం యాదవ్, తాళ్లపల్లి ప్రభాకర్, బుర్రా మలేశం గౌడ్, అల్వాల లక్ష్మణ్, రంగు అంజయ్య గౌడ్, తైదాల రాజు, బొల్లే ప్రశాంత్, కాసల్ల అరుణ్ కుమార్, పురగొండ వేణు, ఎండి వసీం తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్రంలో ఏదైతే కుంటలు, చెరువులు అక్రమంగా మరి నిర్మిస్తున్నటువంటి సహజ వనరులకు సంబంధించినటువంటి అక్రమంగా ఆర్జిస్తూ మరి రాష్ట్రంలో నాయకులే కావచ్చు, అధికారులే కావచ్చు, మరి వీటి అక్రమ సంబంధించినటువంటి ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో మరి వాటిని చెరదీయాలనే పద్ధతిలో మరి విడిపించాలనే పద్ధతిలో ఇవాళ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మరి హైడ్రా అనేటువంటి ఒక సంస్థ నెలకొల్పి మరి హైడ్రా సంస్థని మరి అక్రమంగా చొరబాటుదారులను అందరినీ కూడా కఠినంగా శిక్షించాలనేటువంటి ఏదైతే నిర్ణయం తీసుకొని హైడ్రా సంస్థ వెలువడదో మరి హైడ్రా సంస్థ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హైడ్రా సంస్థని మరి సహజ సహజ వనరుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ వాటిని ఆహ్వానిస్తూ హైడ్రా సంస్థని స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వ చర్యని మేము సమర్థిస్తూ మరి ఈ ప్రాంతంలో కూడా ఇవాళ హైడ్రా అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో రాష్ట్ర సంబంధించినటువంటి నగరానికే పరిమితం చేయకుండా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ హైడ్రా సంబంధించినటువంటి చర్యలని పూనుకోవడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లానే మరి జిల్లా నుంచి కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని మరి హైడ్రా సంస్థని స్వాగతిస్తూ మరి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తన అభిప్రాయం చెప్పాల్సిందిగా మేము కలెక్టర్ గారిని మరి జిల్లా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
సహజ వనరుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటీ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వారి నాయకత్వంలో, అదేవిధంగా హైడ్రాకు సంబంధించిన సారథ్యం వహిస్తున్న ఏవి రంగనాథ్ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆక్రమణకు గురైన చెరువులు, కుంటలు, అదేవిధంగా నాలాలు, గుట్టలు వీటన్నిటినీ అన్యాక్రాంతం అవుతున్న ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా సంస్థను ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా దానికి సారథ్యంగా ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారిని పెట్టడము ఈ తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి స్వాగతిస్తూ అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము కోరేది ఏమిటంటే, రాష్ట్రంలో కూడా ఈ హైడ్రా చేస్తున్న కార్యక్రమాలను అక్రమ కూల్చివేత అక్రమాలను కూల్చివేస్తున్న ఈ సందర్భంలో ప్రతి జిల్లా కేంద్ర జిల్లాలకు కూడా విస్తరింపజేయాలని కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ సిరిసిల్ల జిల్లాలో గుట్టలు కానీ, అదేవిధంగా చెరువులు, కుంటలు, నాలాలు ఆక్రమించున్న ఈ సందర్భంలో కూడా ఏదైతే ఎమ్మెల్యే వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భం కూడా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి తెలంగాణ సహజ వనరుల సంఘం ద్వారా కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే ఇలాంటి కార్యక్రమాలను హైడ్రా చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలను అన్ని రాజకీయ పార్టీలు రాజకీయం చేయకుండా ఏదైతే ప్రపంచ మానవాళి మనవ మనుగడ కోసం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన మన అందరి బాధ్యత కనుక అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు స్వచ్ఛతతోటి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలకు, ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు, అదేవిధంగా రంగనాథ్ గారు నాయకత్వం వహిస్తున్న హైడ్రాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాల్సిందిగా తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి ద్వారా మేము తెలి కోరుకా కోరు కోరుతూ ఉంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, మిగతా అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని స్వాగతించాలని కూడా మరొకసారి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే హైడ్రా కార్యక్రమానికి మేము స్వాగతిస్తూ సిరిసిల్ల జిల్లాలో కూడా ఎన్నో ఆక్రమణకు గురవుతున్న ఈ సందర్భంలో తప్పకుండా ఇక్కడికి కూడా వెంటనే విస్తరింపజేయడంలో ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని, అదేవిధంగా కేటీ రామారావు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ సిరిసిల్ల జిల్లాలో ఇలాంటి పరిస్థితులు అవాంఛనీయ పరిస్థితులు జరగకుండా వారు చొరవ తీసుకోవాలని కూడా ఈ సంఘం ద్వారా మేము కోరుతా ఉన్నాం.
గంభీరావుపేట మండలం లింగన్నపేట బ్రిడ్జ్ నిర్మాణ పనుల జాప్యంపై సంబంధిత ఇంజనీర్లపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కటకం మృత్యుంజయం కోరారు. లింగన్నపేట గ్రామానికి వెళ్లే రహదారిలో మానేరు వాగుపై ఉన్న పాత బ్రిడ్జిని తొలగించి కొత్తది నిర్మిస్తామని అప్పటి పాలకవర్గం పనులు ప్రారంభించారని, అయితే పాత బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం చేసి కొత్త బ్రిడ్జి నిర్మించడం మర్చిపోయారని ఖడ్గం మృత్యుంజయ ఆరోపించారు. లింగన్నపేటకు ప్రతినిత్యం వేల సంఖ్యలో వందల సంఖ్యలో బస్సులు వెడుతుండేవని, ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయని ఆరోపించారు. బ్రిడ్జి నిర్మాణంలో అలసత్వాన్ని వహిస్తున్న సంబంధిత ఇంజనీర్లపై చర్యలు తీసుకోవాలని కటకం మృత్యుంజయం డిమాండ్ చేశారు.
నేను ఇప్పుడు ఇక్కడ లింగన్నపేట వైపు నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిను చూసినట్టయితే నేను గతం లోపల కూడా చెప్పిన, ఈ కాంట్రాక్టర్ ఎవరో, దీనికి డిజైన్ ఇచ్చినటువంటి ఇంజనీర్ ఎవరో, అసలు పాత బ్రిడ్జ్ను అట్లనే ఉంచి కొత్త బ్రిడ్జ్ కట్టమని చెప్పి మేము ప్రతిపాదించినాం. అప్పుడు ప్రభుత్వానికి, అప్పుడు ఇంజనీర్లకు కూడా రిక్వెస్ట్ చేసినాం. ఎవ్వడు మా మాట వినలే. ఇవాళ ఏమైంది, దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జ్ కడతామని చెప్పి పాత బ్రిడ్జ్ను కూలగొట్టి కొత్త బ్రిడ్జ్ కట్టకుండా పాత బ్రిడ్జ్ లోపల ఉన్నట్టు కొన్ని టన్నులు, అంటే వందల టన్నులు, దాదాపు యాభై అరవై డెబ్బై టన్నుల మంచి ఆ కాలంలో ఉపయోగించినటువంటి మెటల్ ఏదైతే ఉన్నదో దాన్ని అంతా కూడా స్టీల్ అదంతా కూడా ఎత్తుకొని పోయినారు, దొంగిలించిపోయినారు అని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని రికవర్ చేసినామంటున్నారు కానీ అంత మోసం. ఇదంతా ఆ స్టీల్ ఎత్తుకపోవడానికి చేసినటువంటి కుట్ర. ఇది కులగొట్టకపోతే ఇవాళ ప్రజలకు ఎంత లాభం అవుతా ఉండే. ఇవాళ ఈ వాగు వచ్చినా కూడా ఓ రెండు రోజులు మూడు రోజులు బంద్ అయ్యి మిగతా అంతా కూడా నడిచేటువంటి అవకాశం ఉండే. అంతటా కూడా ఇవాళ దాన్ని లేకుండా చేసి కొత్త బ్రిడ్జ్ కట్టలేదు.
తర్వాత పాత బ్రిడ్జ్ కూలగొట్టిర్రు. ఇవాళ నడవకుండా చేసిర్రు. ఇంత పెద్ద ట్రాఫిక్, దాదాపు వంద బస్సుల పైన పోతాయి ఇక్కడి నుంచి, కొన్ని వేల మంది అటు ఇటు పోయేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుని ఈ ప్రకారంగా చేయడానికి తప్పకుండా కూడా ఈ కాంట్రాక్టరు, తర్వాత దీనికి ఇచ్చినటువంటి దీనికి సంబంధించినటువంటి ఇంజనీర్లే బాధ్యత వహించాలి. దీని మీద తప్పకుండా విచారణ చేయించేటువంటి కార్యక్రమం నేను ప్రభుత్వానికి రికమెండ్ చేస్తా, తర్వాత కంప్లైంట్ కూడా చేస్తా అని చెప్పి నేను చెప్తాను. Thank you.
స్వచ్ఛదనం పచ్చదనం ప్లాస్టిక్ నిషేధంపై సిరిసిల్ల పట్టణం పద్దెనిమిదవ వార్డులో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి యడమల శ్రీధర్ రెడ్డి కళాబృందం కళా ప్రదర్శన ఇవ్వడం జరిగింది. మానవ జాతి మనుగడకు మూలం చెట్లు. పచ్చదనం ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. చెడు గాలిని పీల్చుకొని మనకు ప్రాణవాయువును అందించే పచ్చని చెట్లు ప్రతి ఒక్కరూ ఇంటి ముందర పెంచుకోవాలని, ప్లాస్టిక్ కవర్లను వాడకం ఆరోగ్యానికి హానికరమని, బట్ట సంచులు వాడుకొని ప్లాస్టిక్ మహమ్మారిని మన సిరిసిల్ల పట్టణం నుంచి తరిమివేయాలని, అలాగే వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మన ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, స్వచ్ఛత పాటించి ఈగలు దోమలు వృద్ధి చెందకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను చైతన్యపరుస్తూ పాటలు పాడారు. పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ గడ్డం చంద్ర భగవాన్, సాంస్కృతిక సారథి టీం లీడర్ యడమల శ్రీధర్రెడ్డి, కళాకారులు శ్రీరాములు రామచంద్రం, గడ్డం శ్రీనివాస్, గుగ్గిళ్ల పరశురాములు, వంతడుపుల గణేష్, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కోకుంటా ఓ మా అక్కలరా, తప్పకుండా మనం బుట్టలు వాడాలి ఓ మా తల్లులరా.
సిరిసిల్ల బాట సాగుతుంది ఓ మా అన్నలారా, మచ్చలేని పట్టణంగా మారుతాము ఓ మా అక్కలారా.
ఆ వద్ద సిరిసిల్ల బాట సాగుతుంది ఓ మా
సహకరించండి, మున్సిపాలిటీకి సహకరించండి,
గల్లీ గల్లీ తిరిగే మన చెత్త బండి, ఇల్లు ఇల్లు మీరు హిమ్మతియండి, తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి, మున్సిపాలిటీకి సహకరించండి.
మున్సిపాలిటీకి సహకరించండి, మున్సిపాలిటీకి సహకరించండి.
అబ్బా తడి చెత్త కోకుంట పొడి చెత్త కోకుంట ఓ మా అక్కలరా, తప్పకుండా మనం బుట్టలు వాడాలి ఓ మా అన్నలరా.
స్వచ్ఛ సిరిసిల్ల బాట సాగుతుంది ఓ మా అన్నలారా, మచ్చలేని పట్టణంగా మారుతాము ఓ మా అక్కలారా. స్వచ్ఛ సిరిసిల్ల బాట సాగుతుంది ఓ మా అన్నలారా, మచ్చలేని పట్టణంగా మారుతాము ఓ మా అక్కలారా.
తెల్లారితే చాలు ఇంత కోసన, తెల్లారితే చాలు ఇంత కోసన, ఇంటి ముందర మోరి వాసన, ఈగలు దోమలు ఇంట్లో కచ్చేనా, ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా.
ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా, ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా,
తెల్లారితే చాలు ఇంత కోసన, ఇంటి ముందర మోరి వాసన, ఈగలు దోమలు ఇంట్లో కచ్చేనా, ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా.
ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా, ఇరుగు పొరుగు ఎన్నో నిందలేసేనా.
అబ్బా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు ఓ మా అన్నలారా, ఆదర్శవంతంగా ఉండాలి అందరూ.
ఎల్లారెడ్డిపేట మండలం పోతిరెడ్డిపల్లి గ్రామ శివార్లోని ఓ వ్యవసాయ బావిలో ఎలుగుబంటి జారిపడినట్లు forest deputy range officer Mohan Lal తెలిపారు. పోతిరెడ్డిపల్లి గ్రామ శివార్లో వ్యవసాయ బావిలో ఎలుగుబంటి పడిందని స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. స్పందించిన ఫారెస్ట్ అధికారులు రాత్రి ఎలుగుబంటి అరుపులు విని గ్రామస్తుల సాయంతో బావిలో నిచ్చెనలు వేసి వెళ్లిపోయారు. తెల్లవారు వచ్చే చూసేసరికి అందులో ఎలుగుబంటి కనిపించలేదు. దీంతో ఎలుగుబంటి నిచ్చెనెక్కి వెళ్లిపోయినట్లు ఫారెస్ట్ అధికారులు భావిస్తున్నారు. బావి చుట్టూ గుబురు చెట్లు ఉండడంతో ఎలుగుబంటిని స్పష్టంగా గ్రామస్తులు కానీ ఫారెస్ట్ అధికారులు కానీ చూడలేదు.
చెప్పారండి పోతిరెడ్డిపల్లి వాళ్ళు ఒక బావిలో ఎలుగుబంటి పడిందని. అయితే బావి కూడా ప్రస్తుతానికి రన్నింగ్లో లేదు, అది పాడుబడ్డ బావి. వచ్చి చూసాము. చూసేసరికి ఏమైతే మాకు ఎలాంటి ఆనవాళ్ళు అయితే ఏర్పడలేదు. ఒక క్యాండిడేట్ అయితే మార్నింగ్ వచ్చి పక్క ఉన్న పొలం అతను చూసిండట. సౌండ్ వచ్చేసరికి ఆ సౌండ్ను బట్టి మనం విలేజ్ వాళ్ళ హెల్ప్ హెల్ప్ తీసుకొని లోపలికి నిచ్చెన దించడం జరిగింది. అది ఉందా లేదా అనేది కన్ఫర్మ్ కాలే. మొత్తానికైతే మన సేఫ్టీ కోసం అయితే దించాము, దాని సేఫ్టీ కోసం మన సేఫ్టీ కోసం దించాము. దించినాక ఇక మళ్ళీ నైట్ మార్నింగ్ వచ్చి చూసేసరికి ఎలాంటి ఆనవాళ్ళు అయితే లేదు. కొంచెం పైకి ఎక్కినట్టు మాత్రం కొంచెం మనకు ఆ హెయిర్స్ కానీ అవి కొంచెం ఏర్పడుతుంది, ఇక్కడ పైకి ఎక్కి వెళ్ళిపోయినట్టు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.